రాష్ట్రంలో రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే స్వయం ఉపాధి రుణాలకు సంబంధించి స్వయం ఉపాధి రుణాలకు సంబంధించి ప్రజెంట్ అయితే రుణం కొందరికే దక్కుతుందన్నమాట, కొందరికే ఇస్తూ ఉన్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. మొత్తంగా మూడు మాటలు కోటలు దాటుతూ ఉన్నాయి, కానీ చేతలు మాత్రం గడప కూడా దాటడం లేదంటూ సో తయారైంది కూటమి ప్రభుత్వంకి సంబంధించి. పేద ప్రజలకు స్వయం ఉపాధి కల్పనలో భాగంగా ప్రభుత్వం అందిస్తున్న కార్పొరేషన్ రుణాల మంజూరులో ప్రభుత్వం కేటాయింపుల యూనిట్లకు వచ్చిన దరఖాస్తులకు ఇక్కడ పొంతనైతే ఉండట్లేదు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే దరఖాస్తులు అయితే భారీగా వస్తున్నాయి. గత ప్రభుత్వంలో అర్హులైన ప్రతి ఒక్కరికి సో ఈ రుణాలు ఇవ్వకపోయినప్పటికీ ఆర్థిక సాయం అయితే చేశారు. కానీ ఇప్పుడు ఈ రుణాలు అయితే తీసుకొచ్చారు. కార్పొరేషన్ రుణాల పేరుతో S C corporation, S T corporation, B C corporation, అదేవిధంగా ఎంబెస్సీకి సంబంధించి స్వయం ఉపాధి రుణాలకు సంబంధించి ఇస్తామని చెప్పేసి చెప్పారు. అయితే ఇక్కడ ఏం చెప్తున్నారంటే టార్గెట్లు వద్దు, కార్పొరేషన్ రుణాలకు పరిమితి లేకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి మంజూరు చేయాలి. దరఖాస్తు చేసిన అభ్యర్థులను ఇంటర్వ్యూలు అనంతరం తుది జాబితా నుంచి డ్రా పద్ధతిలో ఎంపిక చేయాలి. పారదర్శకత పాటించకపోతే అసలైన పేదలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి మనకి అధికారులు అయితే చెప్తున్నారు. ఇక్కడ న్యాయం చే జరుగుతుందని చెప్పేసి ఇక్కడ అధికారులు ఏం చెప్తున్నారంటే మాదిగ, మాల, రెల్లి కార్పొరేషన్లు విడివిడిగా ఉన్నప్పుడు ఎస్సీ కార్పొరేషన్ పేరుతో ఉమ్మడిగా రుణాలు మంజూరు చేయడం వల్ల అధిక జనాభా ఉన్న వారికి సంక్షేమ పథకాలకు సంబంధించి తక్కువ మందికి అది అందాయి. ఇప్పుడు మనం చూసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా రుణాలు అందించాలని చెప్పేసి చెప్తున్నారు. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా కార్పొరేషన్ రుణాలకు సంబంధించి అది ఎస్సీ కార్పొరేషన్ అవ్వచ్చు, బీసీ కార్పొరేషన్ అవ్వచ్చు, ఎంబెస్సీ అవ్వచ్చు, ఇలా అందరికీ కూడా రుణాలకు సంబంధించి ప్రజెంట్ అయితే దరఖాస్తులు పూరై పూర్తయినాయి. అదేవిధంగా మండల మున్సిపల్ ఆఫీసులో వీళ్ళకి సంబంధించి వెరిఫికేషన్ కూడా పూర్తయింది. ఇప్పుడు అర్హుల జాబితా సిద్ధమైంది. ఈ అర్హుల జాబితా నుంచి డ్రా అయితే తీయబోతున్నట్టుగా తెలుస్తుంది అనమాట. డ్రా తీసినట్లయితే అర్హులు ఎవరన్నది పక్కన పెడితే అదృష్టం కొలది వారికైతే శాంక్షన్ అవ్వడం జరుగుతుంది. అదే డ్రా కాకుండా తీసినట్లయితే కొంతవరకు రాజకీయాలకు అయితే అవకాశాలు, రాజకీయాలు అందులో జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. సో ఏది ఏమైనా మొత్తంగా ఏపీలో కార్పొరేషన్ రుణాల కోసం దరఖాస్తులు చేసి ఎదురు చూస్తున్న వారికి లిస్టులు అయితే తయారైనమాట. అర్హుల జాబితాలు అయితే తయారైనాయి. తొందరలోనే దీనికి సంబంధించి లిస్టులు అయితే బయటకు వస్తాయని చెప్పేసి చెప్తున్నారు. ఎవరికి వస్తుంది ఏంటనేది అయితే తెలుస్తుందని చెప్తున్నారు అనమాట. సో ఎవరైతే రుణాల కోసం దరఖాస్తు చేసి చూస్తున్నారో వారందరి కోసం ఈ వీడియో ప్రత్యేకంగా చేయడం అయితే జరిగిందనమాట. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.